Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Friends, Andhra Pradesh రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖలో అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్నటువంటి రెండు వందల తొంభై ఏడు ఉద్యోగాలను భర్తీ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఈ ఉద్యోగాలను ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా భర్తీ చేయడానికి notification అనేది మనకి ఇవ్వనున్నారు. మరి ఈ పోస్టులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు, ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది అండ్ దీనికి కావాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏజ్ ఎంత ఉండాలి, అన్ని వివరాలు ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. మీరు కనుక ఈ జాబ్కి సెలెక్ట్ అయితే స్టార్టింగ్లో మనకి ఎనభై వేలకు పైగా శాలరీ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పోస్టులకి బేసిక్ పే అనేది యాభై నాలుగు వేల అరవై రూపాయల పర్ మంత్ అనేది ఉంటుంది. ఇతర అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకుంటే స్టార్టింగ్లో మనకి ఎనభై నుంచి తొంభై వేల వరకు కూడా శాలరీ అనేది మనం వర్క్ చేసే ప్రాంతాన్ని బట్టి మనకి రావడం జరుగుతుంది. ఈ notification సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. డియర్ ఫ్రెండ్స్, నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ పశుసంవర్ధక శాఖ మంత్రి అయినటువంటి మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ పశుసంవర్ధక శాఖ పైన రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మీటింగ్లో పలు అంశాలు చర్చించగా ఇందులో ముఖ్యమైనటువంటి అంశం మనకు సంబంధించింది ఏంటి అంటే, నిరుద్యోగులకు పశుసంవర్ధక శాఖలో ఖాళీగా ఉన్నటువంటి రెండు వందల తొంభై ఏడు వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ పోస్టులను appsc ద్వారా భర్తీ చేయాలని మంత్రి అచ్చెన్నాయుడు గారు అధికారులను ఆదేశించడం జరిగింది. సో త్వరలోనే మనకి రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్లో మనకి ఈ notification అనేది రాబోతుంది. మరి ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఉన్నటువంటి క్వాలిఫికేషన్ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. డియర్ ఫ్రెండ్స్, ఈ పోస్టులకు సంబంధించి క్వాలిఫికేషన్ విషయానికి వస్తే degree in veterinary science and animal husbandry నుంచి చేసిన వాళ్ళు కానీ లేదా it's equivalent qualification ఉన్న వాళ్ళు కానీ ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఇందులో మనకి క్లాస్ ఏ మరియు క్లాస్ బి అని రెండు రకాల పోస్టులు అనేవి ఉంటాయి. క్లాస్ ఏ పోస్టులకైతే bachelor's degree in veterinary science and animal husbandry చేసిన వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక క్లాస్ బి పోస్టులకు సంబంధించి must possess bachelor's degree in veterinary science and animal husbandry లేదా it's equivalent క్వాలిఫికేషన్తో పాటుగా గ్రాడ్యుయేషన్ డిగ్రీ లేదా post graduation diploma in microbiology కానీ లేదా ప్యాథాలజీ కానీ లేదా పారాసిటాలజీ కానీ లేదా ఎపిడెమాలజీ నుంచి కానీ లేదా వైరాలజీ నుంచి కానీ లేదా ఇమ్యూనాలజీ నుంచి కానీ లేదా బయోటెక్నాలజీ నుంచి కానీ లేదా వెటర్నరీ పబ్లిక్ హెల్త్ నుంచి కానీ ఎవరైతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమా లేదా గ్రాడ్యుయేషన్ డిగ్రీ కంప్లీట్ చేసుంటారో వెటర్నరీ డిగ్రీతో పాటుగా ఇది కూడా చేసి ఉండాలి క్లాస్ బి అనే పోస్టుల కోసం. ఓకే, సో ఈ పోస్టులకి రెండు రకాల పోస్టులు ఉంటాయి ఇంట్లో, క్లాస్ ఏ మరియు క్లాస్ బి. క్లాస్ ఏకి క్వాలిఫికేషన్ చెప్పాను, అలాగే క్లాస్ బికి కూడా క్వాలిఫికేషన్ చెప్పడం జరిగింది. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. క్లాస్ ఏకి అయితే degree in veterinary science science and animal husbandry qualification ఉంటే సరిపోతుంది. అలాగే క్లాస్ బి పోస్టులకైతే ఆ డిగ్రీతో పాటుగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ కానీ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమా కానీ ఇక్కడ ఇచ్చినటువంటి కోర్సుల్లో ఏదో ఒకటి మనం చేసి ఉండాలి. ఇక ఏజ్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ ఈ పోస్టులకి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది.
ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని కేటగిరీ వాళ్ళకి కూడా ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది కాబట్టి స్టేట్ గవర్నమెంట్లో నలభై ఏడు సంవత్సరాల వరకు ఉన్నటువంటి S C, S T, B C candidates apply చేసుకోవచ్చు. మరి ఇక్కడ రిజర్వేషన్స్ విషయానికి వస్తే మనకి ఈ పోస్టులన్నీ కూడా appsc ద్వారా భర్తీ చేస్తారు. స్టేట్ వైడ్ వేకెన్సీస్ ఇవన్నీ రెండు వందల తొంభై ఏడు వేకెన్సీస్ కాబట్టి ఈ పోస్టులకు సంబంధించి డిస్టిక్ డిస్టిక్ వైజ్గా వేకెన్సీస్ని డివైడ్ చేయడం జరుగుతుంది, లేదా జోన్ల వైజ్గా మనకి డివైడ్ చేస్తారు. ఓకే, జోన్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వివిధ జోన్లుగా కొన్ని జిల్లాలను కలిపి ఒక్కొక్క జోన్గా డివైడ్ చేసి అందులో వేకెన్సీస్ని ఫిల్ చేయడం జరుగుతుంది. సో మీరు ఏ జోన్ కిందకైతే వస్తారో అక్కడ మీకు seventy percent of the vacancies అనేవి మీకు రిజర్వేషన్ చేయబడి ఉంటాయి. వేరే జోన్లో థర్టీ పర్సెంట్ మనకి ఓపెన్ కేటగిరీలో పోస్టులు అనేవి ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో మనకి మొత్తం రెండు వందల తొంభై ఏడు వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి మన జోన్కి ఎన్ని వేకెన్సీస్ వస్తాయి అనేది నేను మీకు డీటెయిల్గా అఫీషియల్ notification రిలీజ్ అయిన వెంటనే నేను మీకు తెలియజేస్తాను. ఈ notification రావడానికి మరొక టూ మంత్స్ టైం అనేది పట్టవచ్చు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో కానీ లేదా జనవరి మంత్ ఎండింగ్లో కానీ మనకి notification వచ్చే అవకాశం అయితే ఉంటుంది. notification వచ్చిన వెంటనే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, సెలక్షన్ ప్రొసీజర్ విషయానికి వస్తే పూర్తి వివరాలు అప్పుడు తెలియజేస్తాను. అయితే సెలక్షన్ విషయానికి వస్తే మనకి రిటర్న్ ఎగ్జామినేషన్ ద్వారా మనకి సెలక్షన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇంతకుముందు కొన్ని బ్యాక్లాగ్ వేకెన్సీస్కి మనకి అసిస్టెంట్ సర్జన్ పోస్టుకి అయితే notification రిలీజ్ చేశారు. బట్ అక్కడ ఓన్లీ ఒక మనకి క్వాలిఫికేషన్లో వచ్చిన మార్కులను మెరిట్ ఆధారంగా సెలెక్షన్ చేశారు. బట్ appsc ద్వారా నియామకాలు చేస్తున్నారు కాబట్టి ఇది ఇవి రెగ్యులర్ వేకెన్సీస్ కాబట్టి తప్పనిసరిగా ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్ notification విడుదల అవడానికి కొద్దిగా సమయం పడుతుంది. notification వచ్చిన వెంటనే పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ updates మిస్ అవ్వకుండా పొందడానికి ఇప్పుడే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అందులో జాయిన్ అవ్వండి. Thanks for watching this video. Have a nice day friends.